హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి విద్యార్థులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, వరుసగా మూడు రోజులు సెలవులు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ సెలవులు అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వరుసగా మూడు రోజులు సెలవులు. ఇక తెలుగు రాష్ట్రాల్లో వచ్చే వారం వరుసగా మూడు రోజుల పాటు సెలవులైతే రానున్నాయి. ఇక పలు సాఫ్ట్వేర్ కంపెనీలతో పాటు స్కూళ్లకు శనివారం, ఆదివారం హాలిడేస్ అయితే ఉంటాయి. వీటికి తోడు సోమవారం అంటే అక్టోబర్ ఇరవయో తారీఖున దీపావళి కావటంతో మూడు రోజుల పాటు సెలవులైతే వస్తున్నాయి. ఇక లాంగ్ వీకెండ్ రావడంతో సాఫ్ట్వేర్ ఉద్యోగులు హాలిడేస్ అయితే ఎంజాయ్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక దీపావళి సెలబ్రేట్ చేసేందుకు సొంత ఊళ్ళకు వెళ్లేందుకు కూడా టికెట్లు బుక్ చేసుకునే పనిలో పడ్డారు.